హలో అండి, welcome to nannam special. ఈరోజు స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ అండి. ఎంతో టేస్టీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చూద్దాం రండి. దీనికి ముందుగా మటన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి నేను. ఇది మేకపోతు మటన్ అంటారు కదా, అదండి. ఇలా వాష్ చేసేసి టూ టైమ్స్ కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. కొంచెం లేతగా ఉన్నదైతే ఫోర్ విజిల్స్ అండి. కొంచెం ముదురుగా ఉందనుకోండి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వేయించుకోండి. ఇలా కొంచెం వాటరు, ఒక హాఫ్ ఉల్లిపాయ, సాల్ట్, పసుపు యాడ్ చేసానండి. ఇలా వేయటం వల్ల నీచు స్మెల్ అనేది తగ్గుతుందండి. ఇలా ఫోర్ are five whistles వేసేసినాక చూడండి, ఇలా కుక్ అయింది నాకు మటన్. కొంచెం వాటర్ ఉందండి, అయినా బట్ పర్లేదు, ఆపేసేద్దాము. ఫోర్క్ గుచ్చామనుకోండి, ఫోర్క్కి దిగబడిపోవాలి మటన్లోకి, అలా కుక్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఆయిల్ యాడ్ చేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను నేను. ఇలా ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. వాటిని హీట్ అయిన ఆయిల్లో తాలింపు దినుసులు యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఈ తాలింపు దినుసులు కూడా మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు మటన్ కర్రీకి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులో నేను పసుపు, ఆయిల్, ఉప్పు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇలా పట్టుకోవటం వల్ల వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా పేస్ట్ కొంచెం కుక్ అవనిచ్చి ఒక వన్ మినిట్ అలాగా ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు మటన్ యాడ్ చేసేసుకుందాము. మనం కుక్కర్లో తీసి పెట్టుకున్న, ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము కదండి ఆ మటను. వాటర్ యాడ్ చేసుకోకుండా, ఇదిగోండి కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ పీసెస్ మాత్రం ఇలా సపరేట్ చేసేసుకొని యాడ్ చేయండి. వాటర్ నేను తర్వాత యాడ్ చేస్తానండి, వాటర్ కూడా యూజ్ చేస్తాం ఈ కర్రీలోనే. ముందుగా పీసెస్ అన్నీ కూడా ఇలాగా తాలింపులో వేసేసేయండి. ఇదంతా కూడా ఒకసారి తిప్పేసుకున్నాము. చూడండి వాటర్ ఎన్ని ఉన్నాయో అవి పక్కన పెట్టేశాను. ఇదంతా కూడా ఒకసారి ఇలా తిప్పేసుకొని ఇందులోనే తగినంత ఉప్పు, కారము యాడ్ చేసేసుకోండి. పసుపు ఇందాక బాయిల్ అయ్యే కుక్ చేసుకునేటప్పుడు వేసాను కదండి కుక్కర్లో, అవసరం లేదు. ఇప్పుడు ఓన్లీ కారం అండ్ ఉప్పు యాడ్ చేసుకొని తగినంత కలిపేసాను. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాను. ఇప్పుడు రెండు టమాటాలు నేను ఇలా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసి టమాటో ప్యూరీని రెడీ చేస్తున్నానండి. ఇలా టమాటాలు రెడీ ఓకే, డైరెక్ట్గా కూడా చిన్న పీసెస్ కింద యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇలా ప్యూరీ వేయటం వల్ల కర్రీకి గ్రేవీ ఎక్కువ వస్తుందండి.
మనం మటన్ కర్రీ కంపల్సరీ కొంచెం గ్రేవీతోనే ఉంచుకుంటాం కాబట్టి ఇలా టమాటాలు మిక్సీ పట్టుకుంటే గ్రేవీ బాగా వస్తుందండి. ఇప్పుడు మటన్లో మిగిలిన వాటరు, టమాటో ప్యూరీ, ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత ఎంతవరకు కావాలో అన్నీ యాడ్ చేసేసుకోవడమే. ఇంకొక హాఫ్ గ్లాస్ పట్టేయండి నాకు వాటరు. ఇదిగోండి హాఫ్ గ్లాస్ యాడ్ చేశాను. దీన్ని మనము ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యి చిక్కబట్టే వరకు కుక్ చేసేసుకోవాలండి మూత పెట్టేసి. ఇప్పుడు మనము ధనియాల powder and garam masala add చేస్తున్నానండి. ఈ ధనియాల పౌడర్ ఆల్రెడీ నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఏం లేదండి, ధనియాలు డ్రై రోస్ట్ చేసేసి అందులోనే వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాలు యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవటమే. మీకు ఇష్టం ఉంటే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి పట్టేసుకోవటమే. ఇది గరం మసాలా, రెడీమేడ్ గరం మసాలానండి. Half table spoon garam masala, one table spoon ధనియాల పౌడర్ యాడ్ చేశాను. ఒకవేళ మీకు ఈ ధనియాల పౌడర్ మిక్సీ పట్టుకోవటం ఎందుకు అనుకుంటే రెడీమేడ్గా ధనియాల పౌడరు, గరం మసాలా, మటన్ మసాలా ఇవి మూడు కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. చూసారు కదా ఎంత థిక్గా అయిందో, ఈ మాత్రం చాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అందరూ కూడా ఇలా ట్రై చేయండి, మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ నేను ఏమీ ఎక్కువ యాడ్ చేయలేదు, ఎక్కువ స్పైసెస్ కూడా వేయలేదు. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి ఇలా కుక్ చేసేసుకోవటం వల్ల. అయిపోయిందండి. సో మటన్ రెడీ. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.